Hi friends, welcome back to our channel Ismart Uma talks. లవంగాలతో ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మనం ఇష్టపడే వ్యక్తిని, మనం కోరుకునే వ్యక్తిని, అదే భార్య భర్త కోసమైనా చేయొచ్చు, భర్త భార్య కోసమైనా చేయొచ్చు. ఎందుకంటే భార్యాభర్తల మధ్య కానీ లేదా మనం ఇష్టపడే వ్యక్తుల మధ్య కానీ ఏంటంటే కొన్నాళ్ళు కలిసిమెలిసి సంతోషంగా ఉన్న తర్వాత రకరకాల కారణాల వల్ల, అది వాళ్ళ తప్పైనా అయి ఉండొచ్చు, ఒకవేళ మన తప్పు కూడా అయి ఉండొచ్చు. అలా ఏంటంటే సడన్గా దూరాలు అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. అవతల వాళ్ళు ఏంటంటే ఇక మొండికేసి కూర్చుంటారు, మేము రాము, మాకు వద్దు అని చెప్పి గట్టిగా తీర్మానించుకొని కూర్చుంటారనమాట. మనం ఎంత చెప్పినా ఎంత బతిమిలాడినా సరే ఈసారి మేము అది రిపీట్ చేయకుండా ఉంటాము, మీరు చెప్పినట్లుగానే వింటాము అని చెప్పేసి ఎంత బతిమిలాడినా కూడా వాళ్ళు ఏంటంటే గట్టిగా కూర్చుంటారు. అసలు మాకు వద్దు అనేటటువంటి మాట మాత్రమే వస్తుంది. అంటే సడన్గా ఫోన్లు బ్లాక్ చేసేయటము, మెసేజ్లు చేయకపోవటము, మన కొంతమంది అయితే అసలు కళ్ళకు కనిపించరు అనమాట. కొంతమంది కంటి ఎదురుగా తిరుగుతానే మనల్ని పట్టించుకోకుండా వేరే వాళ్ళతో మాట్లాడటం, వేరే వాళ్ళతో క్లోజ్గా ఉండటం, ఇలాంటివి చేస్తూ ఉంటుంటే ఏంటంటే ఇదివరకు ప్రేమతో ఉన్నటువంటి అవన్నీ గుర్తొచ్చుకొని గుర్తు తీసి తెచ్చుకొని మనం ఏంటంటే నరకం అనుభవిస్తూ ఉంటాము. లోపల లోపల ఎంత బాధ ఉంటుందంటే పైకేదో తిరుగుతాం కానీ ఒక పని మీద ధ్యాస ఉండదు. ఏదన్నా చుట్టూత ఎంతమంది ఉన్నా సరే ఒంటరిగా ఉన్నటువంటి ఒక ఫీలింగ్ అనమాట, నరకం అదే అంటారు. ఎప్పుడైనా సరే మనకంటూ చుట్టూత ఎంత మంది ఉన్నా కూడా మనకంటూ పర్సనల్గా ఒక వ్యక్తి ఉండాలి. అలా లేకపోతే, ఒక తోడు అనేది గనక మనకు లేకపోతే జీవితం దేనికండి? ఎంత డబ్బులున్నా ఏం చేసుకోను, ఎంత మంది ఉన్నా ఏం చేసుకోను, ఏం ప్రయోజనం? మన అనేటటువంటి మనిషి, మనల్ని మనగా ప్రేమించేటటువంటి ఇష్టపడేటటువంటి వ్యక్తి అనేవాళ్ళు ఒకళ్ళు ఉండాలి. మన మీద వాళ్ళకు నిజమైనటువంటి ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి అనేవాళ్ళు మన జీవితంలో ఉన్నప్పుడు ఆ జీవితానికి ఒక అందము, అర్థము, పరమార్థం అనేది ఉంటుంది. మనకు ఒక లైఫ్కి ఒక అర్థం అనేది ఉంటుంది. లేకపోతే ఎందుకు తింటున్నామో తెలీదు, ఎందుకు తిరుగుతున్నామో తెలీదు, ఎవరి కోసం సంపాదించాలో తెలీదు, ఏమి అర్థం కాని బతుకులు గజిబిజి గందరగోళంగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏ వ్యక్తి అయినా సరే ఒక మనిషిని సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఈ మనిషి మనకి కరెక్టా కాదా, ఈ మనిషిని చేసుకుంటే మన లైఫ్ హ్యాపీగా ఉంటుందా లేదా అని చూసుకొని సెలెక్ట్ చేసుకొని పెళ్లి చేసుకున్నా ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేటట్లుగా చేసుకోవాలన్నమాట. లేదంటే పెళ్ళంటే ఏంటి, నూరేళ్ల బంధం. ఏదో ఇప్పుడు పెళ్లి కాక ముందలంటే ఏదో మాట్లాడుకుంటాం, వదిలేసుకుంటాము. అలా పెళ్ళైన తర్వాత చేయలేము. కాబట్టి అదేదో ముందుగానే ఆలోచించుకోవాలి, ఆలోచించుకొని చేసుకోవాలి. నచ్చిన వ్యక్తిని, మనసు అని అర్థం చేసుకునేటటువంటి మనిషిని, మనం ప్రేమించే వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వాళ్ళని మనం జీవితంలోకి ఆహ్వానించినప్పుడు మన జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుందండి. లవంగాలతో ఈ పరిహారం ఎలా చేయాలి ఏంటనేది తెలుసుకునే ముందర చాలా మంది కూడా చెప్పుకోలేని మానసిక సమస్యలతో అక్క ఎవరన్నా గురువు గారి నెంబర్ ఉంటే చెప్పమని అడుగుతున్నారు. ఇక్కడ నేను గురువు గారి గురించి చెప్తున్నానండి, చాలా మంచివారు. మీరు ఒకసారి ఫోన్ చేస్తే మీకు అన్ని చక్కగా మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ చెప్తారు.
ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే ఈ పరిహారానికి లవంగాలు తీసుకోండి. ఏడు లవంగాలు తీసుకోవాలి. పువ్వు ఉన్నటువంటి లవంగాలు ఇలాంటివి తీసుకోండి. ఇలాగ మధ్యలో ఇలా పువ్వు లేకుండా ఇట్లా గిల్లేసి ఉంటాయి చూడండి, ఇవైతే మీకు పరిహారానికి పనికిరావు. ఇలాగ పువ్వు ఉన్న లవంగాలు ఏడు లవంగాలను తీసుకోండి. ఆ లవంగాలతో పాటుగా మీరేం చేస్తారంటే ఒక వైట్ పేపర్ ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఇలాగ చక్కగా తెల్లగా ఉండాలి, ఎటువంటి లైన్స్ ఉండకూడదు. లైన్స్ ఉంటే ఏంటంటే మనకి సమస్య అనేది ఇంకా పెరిగిద్ది అనమాట. అలాగా చక్కగా ఇలా ఒక వైట్ పేపర్ని తీసుకొని మీరేం చేస్తారంటే ఒక ఐదు లవంగాలను దీంట్లో వేసుకోండి. ఒక ఐదు లవంగాలను ఇట్లా వీటిట్లో వేసుకొని ఇంకో రెండు లవంగాలనేమో ఇట్లా చేత్తో పట్టుకోండి. ఇట్లా చేత్తో పట్టుకొని మీరు ఈ లవంగాలని మీ మనసులో కోరిక చెప్పుకొని ఇట్లాగా మీ మనసులో కోరిక చెప్పుకోండి. అంటే మీరు ఏ మనిషిని అయితే కావాలనుకున్నారో, భార్య భర్త కోసమైనా చేసుకోవచ్చు, భర్త భార్య కోసమైనా, ఎవరు ఎవరి కోసమైనా మనం ఇష్టపడే వాళ్ళ కోసం చేసుకోవచ్చు. మీరు మనసులో సంకల్పం చెప్పుకోండి, ఆ మనిషి పేరు చెప్పుకొని ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పుకుంటే మీకు పరిహారం పనిచేయదు. ఆ వ్యక్తి మాతో ఇదివరకులాగా మాట్లాడాలి, మేము బాగుండాలి, లేదా నా భార్య నా దగ్గరికి రావాలి, నా భర్త నాతో మాట్లాడాలి అని చెప్పి మీరు చెప్పుకొని ఈ రెండు లవంగాలతోటి, ఈ చేతిలో ఉన్నటువంటి రెండు లవంగాలతోటి ఈ ఐదు లవంగాల చుట్టూతా ఏడు సార్లు తిప్పండి. ఇట్లా ఏడు సార్లు తిప్పండి. ఏడు సార్లు తిప్పేసేసి ఇక ఈ రెండు లవంగాలను కూడా దీంట్లో వేసేసి చక్కగా ఈ పేపర్ ఏం చేస్తారంటే ఇట్లాగా పొట్లంలాగా కట్టేసేయండి. ఇట్లాగా మీరు పొట్లంలా కట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి మొత్తం ఎన్ని ఏడు లవంగాలు ఉన్నాయి అన్నమాట. ఐదు లవంగాల నుంచి రెండు లవంగాలు తిప్పేసినవి కూడా దాంట్లో వేసేసామన్నమాట మన కోరిక చెప్పుకొని. ఇక ఈ లవంగాలని, ఈ పొట్లాన్ని మీరేం చేస్తారంటే మీరు ఇది ఏడు రో ఏడు రోజులు ఈ పొట్లం అనేది ఉంచుకోవాలి. మీరు కొనుక్కునేటప్పుడు మీ తల కింద దిండు కింద పెట్టుకోండి, మీ దిండు కింద పెట్టుకోండి. మీరు చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ దిండు కింద పెట్టుకోండి. పిల్లల దిళ్ళ కింద కానీ పక్కన వాళ్ళ దిళ్ళ కానీ దిళ్ళ కింద కానీ పెట్టొద్దు. అట్లాగా చక్కగా దిండు కింద పెట్టుకొని సాయంత్రం పూట మీరు ఇవాళ శనివారం నుంచి స్టార్ట్ చేశారనుకోండి, ఈ పరిహారం ఏ రోజైనా చేసుకోవచ్చు.
ఇంకా మీకు కుదిరితే శనివారం రోజు మొదలు పెట్టుకొని మళ్ళీ వచ్చే శనివారం దాకా అంటే ఏడు రోజులు ఈ పొట్లాన్ని దిండు కిందే ఉంచండి. ఏడు రోజులు అనమాట. ఇవాళ శనివారం మొదలు పెట్టుకున్నాం అనుకోండి, ఇవాళ శనివారం నుంచి వచ్చే శనివారానికి ఏడు రోజులు అవుతాయి అనమాట. ఆ పొట్లం అప్పుడు దాకా తీయకూడదు, ఇక దిండు కిందే ఉంచుకోవాలి. ఒకవేళ మీకు ఇంట్లో ఏమన్నా పిల్లలు తీస్తారు, ఎవరన్నా తీసేస్తారు అనుకుంటే మీకు దిండుకి గలీబులు ఉంటాయి కదా, ఆ గలీబు లోపల పెట్టేసేయండి. అట్లా పెట్టేస్తే ఎవరన్నా తీయటానికి కూడా మీకు అవకాశం ఉండదు. అట్లా పెట్టేసుకొని మీరు ఏ రోజైనా శనివారం శనివారం కుదిరితే శనివారం నుంచి మొదలు పెట్టుకోండి. మాకు కుదరదు మేము ఎప్పుడైనా చేసుకుంటాం అనుకుంటే ఏ రోజు చేసుకున్నా ఇబ్బంది ఏం లేదు. కాకపోతే శనివారం చేసుకుంటే ఇంకా తొందరగా రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. ఇక అట్లా పెట్టేసుకొని ఏడు రోజులు ఇవాళ శనివారం నుంచి మొదలు పెట్టుకుంటే ఈసారి వచ్చే శనివారానికి వారం అయింది కదా, తర్వాత శనివారం రోజున ఆ ఏడు రోజులు ఏడో రోజు ఈ పొట్లంలో ఉన్నటువంటి లవంగాలను ఇంకా మీరు ఓపెన్ చేసేసి తీసేసి మీరేం చేస్తారంటే ఈ లవంగాలను మట్టి ప్రమిద ఉంటది కదా, ఆ మట్టి ప్రమిదలో వేసేసి రెండు కర్పూరం బిళ్ళలు వేసేసి వేస్తే దాంట్లో వేసేసి అగ్గిపుల్ల వెలిగించేసి కాల్చి శుభ్రంగా బూడిద చేసేసేయండి. అలా బూడిద చేసేస్తే మీకేంటంటే మీ మీ మధ్య ఉన్నటువంటి ఆ సమస్య అనేది తగ్గి మనకు కాల్చే పరిహారాలకి ఏంటంటే మంచి రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. అవతల వ్యక్తి మన మీద ఉన్నటువంటి ఆ కోపము, ఆ కారణము, ఆ నెగిటివిటీ అంతా పోయి అతనికి మన మీద మంచిగా ప్రేమ అనేది పెరిగి అర్థం చేసుకొని మన దగ్గరకు రావటానికి, మన భర్త మన మనతో ప్రేమగా ఉండటానికి ఈ పరిహారాలు అనేవి చాలా బాగా పనిచేస్తాయి. లవంగాలు మనకు రుచికి అంత ఘాటుగా ఉంటాయో పరిహారానికి కూడా అంతే ఘాటుగా ఉంటాయండి. మంచి రిజల్ట్ వచ్చింది, మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పబడింది అనమాట. ఆ బూడిదని మీరు ఏం చేస్తారంటే మీరు ఏదైనా పారే కా నేలల్లో కానీ లేదా షింకులో కానీ పోసేసి శుభ్రంగా ఆ బూడిద మొత్తం పోయేటట్టుగా వాటర్ కొట్టేసేయండి. అట్లాగా చేసేస్తే మనకు ఉన్నటువంటి దోషం అనేది పోయిద్ది అనమాట. మీకు ఒక్కొక్కరికి తొందరగా సక్సెస్ అయ్యి తొందరగా రిజల్ట్ వచ్చింది, చేసిన వారానికి రిజల్ట్ వచ్చింది. ఒక్కొక్కరికి కొంత కొంచెం లేటుగా వచ్చింది, ఎందుకంటే మొండి మనుషులకి మొండి సమస్య కొంచెం లేట్ అయింది. అలాంటప్పుడు మీరేం చేస్తారంటే ఏడు వారాలు చేయండి ఇట్లాగా ఇట్లాగా ఒక శనివారం నుంచి ఒక శనివారం దాకా ఒక వారం, మళ్ళీ ఇంకో శనివారం నుంచి మళ్ళీ ఇంకో శనివారం దాకా రెండో వారం, అట్లాగా ఏడు వారాలు చేసుకుంటే మీకు ఇంకా మాకు అట్లా ఇబ్బందిగా ఉందనుకుంటే అట్లా చేసుకోండి. అలా చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చి అవతల మనిషి నుంచి మనకు ఫోన్ రావటం కానీ మెసేజ్ రావటం కానీ వాళ్ళంతటా వాళ్ళు వెతుక్కుంటా మన దగ్గరకు రావటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మీరు నమ్మకంతో రహస్యంగా చేయండి, ఎవరికి చెప్పొద్దు, మంచికి మాత్రమే ఉపయోగించాలి. అర్థమైంది కదా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.